ఇక దేశంలో మోదీ హ్యాట్రిక్ ప్రధానిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ప్రజలు మాత్రం ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో దేశంతో పాటు ఇరు తెలుగు స్టేట్స్లో వినూత్నంగా ఎన్నికల ఫలితాలు అందించారు. ఆప్కే బార్ సో పార్ అన్న మోదీకి కనీసం మ్యాజిక్ ఫిగర్ సీట్లు కూడా గెలుచుకోలేదని విధంగా ఓట్లు వచ్చాయి. ఇక ఏపీలో కూడా జగన్కి why not one seventy five అన్న జగన్కు కేవలం పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. మరి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కనుమరుగైందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ నేపథ్యంలో అయితే బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు తన మిత్రపక్ష పార్టీలపై ఆధారపడాల్సి వచ్చింది. దీంతో ప్రధాని మోడీ చంద్రబాబు, నితీష్లపై ఆధారపడ్డారు. అదేవిధంగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా బరిలో దిగి వైఎస్ఆర్సీపీని చిత్తుగా ఓడించాయి. మరి దీంతో కేంద్రంలో మోడీకైతే అనుకున్న సీట్లు రాకపోవడంతో బీజేపీ పెద్దలు ఇటు చంద్రబాబు, నితీష్ కుమార్తో మంతనాలు జరిపారు. దీంతో వారు మోదీకి తమ మద్దతు తెలిపారు. మరి ఈ నేపథ్యంలో మోడీ మూడోసారి పీఎం కావడానికి కావాల్సిన సంఖ్యాబలం చేకూరిందని చెప్పొచ్చు. మరి ఇదిలా ఉండగా ఏపీ రాజకీయాల్లో ఈసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కీలకంగా వ్యవహరించారు. జనసేన నుంచి బరిలోకి దిగిన వారంతా గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించారు. మోదీ త్రీ పాయింట్ జీరో క్యాబినెట్లో ఏపీ ప్రాధాన్యత ఉంటుందని అందరూ భావించారు. మరి ఈ క్రమంలో టీడీపీ నుంచి ఇద్దరు ఎంపీలు, జనసేన నుంచి మోదీ క్యాబినెట్లో ఒకరు ఉండొచ్చనే ఊహాగానాలు కూడా పెద్ద ఎత్తున వినిపించాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మచిలీపట్నం నుంచి బలశౌరికి మోదీ క్యాబినెట్లో బెర్తు ఖాయమని వార్తలు అయితే జోరుగా షికార్లు చేశాయి. కానీ బీజేపీ కేంద్ర నాయకత్వం అనూహ్య నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మోదీ ప్రమాణ స్వీకారం వేళ తమ అభిమాన నేత పవన్ కళ్యాణ్ కు మోదీ క్యాబినెట్లో ఏదైనా మంచి పదవి ఉంటుందని ఆయన పార్టీ నేతలు, అభిమానులు భావించారు. కానీ అందరికీ షాక్ ఇచ్చేలా బీజేపీ పెద్దలు జనసేన పార్టీకి ఎలాంటి పదవి ఇవ్వలేదు. మరి అంతేకాకుండా తక్కువ ఎంపీ స్థానాలున్న వారికి మొదటి దఫాలోనే బెర్తులు ఇవ్వలేమని కొందరు బీజేపీ నేతలు అన్నట్లు వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ పురంధరేశ్వరికి లోక్సభ స్పీకర్ పదవి ఇవ్వొచ్చని కూడా చర్చ జోరుగా అయితే సాగుతుంది. మరి ఈ రోజు సాయంత్రం మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జన సైనికులు, పవన్ అభిమానులు మాత్రం ఒకింత నిరాశతో ఉన్నట్లయితే తెలుస్తుంది.